D7news ప్రేక్షకులకు నమస్కారం. మనకు ఏడాది పొడవునా అందుబాటులో ఉండే పండ్లల్లో ద్రాక్ష పండ్లు కూడా ఒకటి. చలికాలంలో ఇవి మనకు విరివిగా లభిస్తుంటాయి. ముఖ్యంగా ఆకుపచ్చ, నలుపు రంగుల్లో ఉండే ద్రాక్షలను చాలా మంది తింటుంటారు. అలాగే ఎరుపు రంగులో ఉండే ద్రాక్ష కూడా మనకు లభిస్తుంది. అయితే ద్రాక్ష పండ్లు మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. వీటిని రోజువారీ ఆహారంలో భాగంగా చేసుకోవాలి. ద్రాక్ష పండ్లలో మన శరీరానికి అవసరమయ్యే అనేక పోషకాలు ఉంటాయి. ముఖ్యంగా అనేక యాంటీ ఆక్సిడెంట్లు, మినరల్స్ ఉంటాయి. ఇవి మనల్ని ఆరోగ్యంగా ఉంచుతాయి, రోగాలు రాకుండా చూస్తాయి, వ్యాధుల నుంచి రక్షణ అందిస్తాయి. కనుక ద్రాక్ష పండ్లను రోజూ తినాలని వైద్య నిపుణులు చెబుతున్నారు.
ద్రాక్ష పండ్లలో పాలీఫినాల్స్ అధికంగా ఉంటాయి. అలాగే క్యాటికిన్స్, యాంథోసైనిన్స్ కూడా ఉంటాయి. ఇవన్నీ యాంటీ ఆక్సిడెంట్ల జాబితాకు చెందుతాయి. కనుక ద్రాక్ష పండ్లను తింటే ఇవి మనకు లభిస్తాయి. ఇవి ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గిస్తాయి, కణాలను డ్యామేజ్ అవ్వకుండా రక్షిస్తాయి. దీంతో గుండెపోటు, క్యాన్సర్ వంటి ప్రాణాంతక వ్యాధులు రాకుండా సురక్షితంగా ఉండవచ్చు. ఈ పండ్లను తింటే పొటాషియం అధికంగా లభిస్తుంది. ఇది శరీరంలో రక్త సరఫరాను మెరుగుపరుస్తుంది. దీంతో బీపీ నియంత్రణలోకి వస్తుంది. హై బీపీ ఉన్నవారికి ద్రాక్ష పండ్లు ఎంతగానో మేలు చేస్తాయి. ఇవి కండరాల పనితీరును సరిచేస్తాయి. దీంతో శరీరంలోని వాపులు, నొప్పులు తగ్గిపోతాయి. ద్రాక్ష పండ్లలో ఫైబర్ సమృద్ధిగా ఉంటుంది. ఇది కొలెస్ట్రాల్, షుగర్ లెవెల్స్ను తగ్గిస్తుంది. ద్రాక్ష పండ్లలో విటమిన్ కే కూడా అధికంగానే ఉంటుంది. ఇది గాయాలు అయినప్పుడు రక్తం త్వరగా గడ్డకట్టేలా చేస్తుంది. దీంతో తీవ్ర రక్తస్రావం జరగకుండా చూసుకోవచ్చు. ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి d7news. ఒక్క నిమిషం ఆగండి. d7news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. d7news నిరంతరం ప్రతిక్షణం.